ఆధ్యాత్మిక మిత్రులకు నమస్కారం. చాలామంది ఖేచరి ముద్ర పడ్డా కానీ వాళ్ళకి ఎటువంటి అనుభవం రావట్లేదు అనేటువంటి వాళ్ళు చాలామంది, ఎక్కువ మంది కాల్ చేయటం జరుగుతుందండి. నిజానికి ఖేచరి ముద్రలో, కేవలం ఖేచరి ముద్రలో ఉండి వాళ్ళకి అనుభవం రావట్లేదంటే ఒకటి గురుకృప అనేది లేదు. దానికోసం ఖచ్చితంగా మీరు గురువుకు సంబంధించినటువంటి ప్రేయర్ చేయవలసి ఉంటుంది. దానికి సంబంధించి నాకు వాట్సాప్ మెసేజ్ పెట్టండి, నేను దానికి సంబంధించి గురు ప్రార్థన అనేది పంపిస్తాను. ఇంకా రెండో విషయం ఏంటంటే, ఖేచరి ఒకటే కాదు, ఖేచరి పడ్డ తర్వాత ఖేచరి పెట్టి pranayama చేసేటువంటి విధానం ఉంది. ఆ pranayama చేసేటువంటి విధానంలో మనం ఈ సుషుమ్నా నాడిని యాక్టివేట్ చేయటం, మూలాధార చక్రా నుంచి సహస్రార మీదుగా మీరు ఎక్కడైతే నాలిక పెట్టి ఉంచారో అక్కడ వరకు ఉన్నటువంటి నాడి అనేది యాక్టివేట్ అవుతుంది. lahiri mahasaya కూడా ఖచ్చితంగా చెప్పేది ఏమిటి అంటే, ఈ క్రియాయోగ సాధన చేసేటప్పుడు ఈ ఖేచరి ముద్ర పెట్టి pranayama చేయటం వల్ల ఉన్నతమైనటువంటి ఫలితాలని, అంతర్ముఖ స్థితిని, సమాధి స్థితిని పొందటానికి చాలా అవకాశాలు ఉంటాయని చెప్పడం జరుగుతుంది. అంతేకాకుండా ఇది మీకు pranayama అనేది ఖచ్చితంగా టెక్నిక్ అనేది పర్ఫెక్ట్గా ఉంది అంటే దీంట్లో ఫలితం రాకపోవటం అనేది ఖచ్చితంగా ఉండదు. ఎందుకంటే మన యొక్క సంస్కారాలను అనుసరించి కొంచెం టైం పట్టచ్చు. ఎందుకంటే మనకి మెయిన్గా ఏంటంటే అనుభవం రావటానికి మూలమైన స్థితి ఏమిటి అంటే సెన్సిటివిటీ. ఈ సెన్సిటివిటీ అనేది మనలో లోపించినప్పుడు, మనలో ఒక మందమైనటువంటి స్వభావం కలిగి ఉన్నప్పుడు దానికి సంబంధించినటువంటి అనుభవాలు రాకపోవటం అనేది జరుగుతుంది. మనం ఎప్పుడైతే pranayama ప్రక్రియ బాగా జరిగినప్పుడు, కాన్షియస్ అనేది స్ప్రెడ్ అయినప్పుడు మనకి ఈ సెన్సిటివిటీ అనేది పెరుగుతుంది. అప్పుడు ప్రతి చిన్న విషయాన్ని కూడా గ్రాస్ప్ చేస్తాం, ప్రతి చిన్న విషయం కూడా మనకి అనుభవమే అవుతుంది.